హాయ్ ఫ్రెండ్స్, అసలు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఇద్దరు సెలబ్రిటీలు కలిసాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది శ్రీకాంత్ అన్నయ్యని వెంకటేష్ అన్నయ్యని కలవటం. నేను అసలు ఎంత హ్యాపీ అంటే టిక్ టాక్ నుంచి నేను అన్నయ్యని కలవాలి కలవాలి అనుకుంటున్నాను, అసలు కుదరలేదు. చాలాసార్లు అన్నయ్య ఇన్వైట్ చేశారు కానీ నాకు నేను ఏ ప్రోగ్రామ్స్కి రాలేదనమాట. నిజంగా నేను ఎంత ఎక్సైట్మెంట్గా ఉన్నానంటే అన్నయ్యని అక్కడ ఫస్ట్ చూడగానే అసలు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, మస్తు హ్యాపీ అనిపించింది. వెంకటేష్ అన్నయ్య అని కూడా టిక్ టాక్ నుంచి అందరూ వీళ్ళందరూ తెలుసు కానీ నేను ఎప్పుడూ కలవలేదనమాట. అన్నయ్య చాలాసార్లు అన్నారు, రోజా రారా, ఒక్కసారి కూడా రావట్లేదు రా అని చెప్పన్నా కూడా నేను రాలేదనమాట. నాకు కుదరలేదనమాట. యాక్చువల్గా మాది ఖమ్మం. సో
సో ఇప్పుడు హైదరాబాద్కి అయితే వచ్చేసింది. సో హైదరాబాద్కి ఇంతకుముందు ఒకసారి వచ్చింది కానీ కలవలేకపోయాము.
కలవలేకపోయాను.
సో ఇప్పుడు మాత్రం మనం ఒక ఇన్వైట్ చేయగానే వచ్చింది. సో హ్యాపీ మా నాకు ఖమ్మం నుండి ఇంత దూరం వచ్చినందుకు నాకు చాలా చాలా.
అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్యకి.
ఇదంతా రేపటి కోసం.
అన్నయ్యకి యూట్యూబ్ నుంచి గోల్డ్ బటన్ వచ్చిందనమాట. అందుకోసం అన్నయ్య ఇన్వైట్ చేశారు పార్టీ కోసం. మామూలుగా ఉండదు పార్టీ. కంగ్రాచులేషన్స్ అన్నయ్య, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అంతేనా? ఓకే.
సో ఇంకా ఏదైనా
ఫోన్ చేసేయడం ఇప్పుడు ఇక
యాక్చువల్ ఏంటంటే రోజా గోపిచారి మాకు సెలబ్రిటీ అనమాట.
అన్నయ్య లేదు అన్నయ్య.
ఒక 1 ఇయర్ నుంచి మమ్మల్ని అసలు కాంటాక్ట్ మాకు
ఇది చాలా ఇంతే ఇంతే.
సో
అసలు కాంటాక్ట్ అవుతుందా లేదా
అన్నయ్య నేను కామెడీ వీడియోస్ చేస్తానండి, చెప్పండి అన్నయ్య కొంచెం.
సో ఇక ఇప్పుడు చూసారా, ఇప్పుడు మా కాంపిటీషన్ గా కామెడీ వీడియో స్టార్ట్ చేస్తుంది.
చెప్పు. కామెడీ వీడియో స్టార్ట్ చేసింది.
చూద్దాం, నువ్వు సై, నువ్వా నేనా సై.
అయ్యలేదు అదే అంతే, మేము స్కిట్లు చేసుకున్న రేపటి కోసం గురించుకున్నామే స్కిట్లు.
ఓకే, సో ఇప్పుడు మేము కొన్ని స్కిట్స్ కూడా చేస్తాము అండ్ మొత్తం వ్లాగ్ కూడా మన రోజా గోపి ఛానల్లో అన్ని కవర్ అయిపోతాయి. సో అన్ని చూడండి.
ఎంజాయ్ చేయాలి.
ఇంకా ఇప్పుడు ఒకసారి రిసార్ట్స్ కూడా ఒకసారి చూపిస్తారు చూడండి. ఒకసారి రిసార్ట్స్ అందరూ.
చూపిరా తల్లి.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎక్సైట్మెంట్.
అందరూ హడావుడిలోనే ఉన్నారు.
నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అన్నయ్యని టిక్ టాక్ తర్వాత 5 years తర్వాత కలవడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ కనిపిస్తుంది కదా SS couple అని ఫ్లెక్సీ పెట్టి బయట చేసేసి బయట గ్రౌండ్ లో చాలా పెద్దగా ఉంది కదా రిసార్ట్ లో చాలా బాగుంది, మంచిగా అరేంజ్ చేశారు. కానీ మబ్బులు బట్టి ఫుల్ వర్షం పడడం వల్ల ఏంటంటే బయట అరేంజ్ చేసుకున్న అంతా ఇంకా లోపల షిఫ్ట్ చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే ఇంకా సోషల్ మీడియా ఫ్రెండ్స్ అన్న వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ చాలా మంది వచ్చారు పార్టీకి. కొంచెం లోపల బయట కంటే లోపల కొంచెం ఇరుకుగానే ఉంటుంది కదా, కానీ ఎంత ఇదే వర్షం పడ్డా కూడా పార్టీ అయితే మంచిగానే జరిగింది. ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే జరగలేదు, వర్షం ఒకటే పడింది అంతే. చాలా హ్యాపీ అనిపించింది. అందరు బాగా మంచిగా మాట్లాడారు, అందరు బాగా రిసీవ్ చేసుకున్నారు. అన్నయ్యకి 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యి అవడం వల్ల gold unboxing, gold play button అనేది ఇంకా రివీల్ చేయడం కూడా అంతా ఇక్కడే జరిగింది. కేక్ కటింగ్ అని అంతా బాగా జరిగింది. ఇక్కడ మొత్తం డీజే సాంగ్స్ తోటి డాన్సుల తోటి అసలు మామూలుగా లేదు అసలు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కాపీ రైట్స్ పడుతుంది అనేసి నేను ఆ సౌండ్స్ తీసేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ వచ్చారు. యాక్టర్ చందు, యోధ వీళ్ళందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. అసలు మనకి వీళ్ళందరూ తెలుసు టిక్ టాక్ నుంచి, కానీ ఏంటంటే ఎప్పుడు డైరెక్ట్ గా కలవలేదన్నమాట. సో ఇప్పుడు కలిసాం కదా, అందరూ బాగా మాట్లాడారు. చూడండి ఇక్కడ అన్నయ్య వాళ్ళు ఎలా డాన్స్ చేస్తున్నారు, మామూలుగా లేదు అసలు. ఎంత హ్యాపీ ఉంటుంది నిజంగా, ఎందుకంటే మన పడ్డ కష్టానికి ఒక ఫలితం అనేది వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా అసలు బాగా ఎంజాయ్ చేశారు. వర్షం ఒకటి కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ పర్లేదు, చాలా వరకు అయితే మంచి ఎంజాయ్మెంట్ అంతా బాగా జరిగింది. ఇక్కడ మేమందరం అనమాట. సో రమక్క కూడా టిక్ టాక్ నుంచి తెలుసు నాకు, టిక్ టాక్ బానింగ్ రమక్క. ఇక్కడ చిన్న సిస్టర్ కనిపిస్తుంది కదా, తను నాకు ఇన్స్టాగ్రామ్ లో తెలుసు, టిక్ టాక్ లో తెలీదు కానీ చాలా కూల్, చాలా స్వీట్ అనమాట. అర్చన వదిన చాలా మంచిగా మాట్లాడారు. ఫస్ట్ టైం కలిసినా కూడా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా నిత్య సిస్టర్ తను కూడా నాకు టిక్ టాక్ నుంచి తెలుసు. ఇంకా ప్రభావతి సిస్టర్ తను కూడా టిక్ టాక్ నుంచి తెలుసు. చాలా చాలా మంది అయితే నాకు టిక్ టాక్ నుంచి తెలిసిన వాళ్ళే, అందరూ టిక్ టాక్ నుంచి తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి వెళ్ళగానే నాకు వాళ్ళని చూడగానే మంచిగా అనిపించింది, మాట్లాడడం కనుక అంతా మంచిగా అనిపించింది అనమాట. అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు స్కిట్ ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట. సో నేను అన్నయ్య వాళ్ళకి తెలియకుండా తీసానండి, ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది తీసాను అనమాట. వీళ్ళు భలే చేస్తున్నారు. అంటే మామూలుగా కామెడీ స్కిట్లో చూసేటప్పుడు నవ్వుకోవడం వేరే, ఇలా డైరెక్ట్గా వాళ్ళు రిహార్సల్స్ చేస్తుంటే చూస్తే భలే అనిపించింది నాకు. ఎందుకంటే మా వీడియోస్ మేము మొన్న ఈ మధ్య చేసుకున్న వీడియోస్ మేము చూసుకుంటే మాకు నవ్వు వచ్చింది. అన్నయ్య వాళ్ళు ఏంటంటే మాకంటే సీనియర్స్ కదా, ఎలా చేస్తారు అనేసి చూశాను అనమాట. అందుకే వీడియో క్లిప్ అయితే తీశాను. అన్నయ్య వాళ్ళు చేసేటప్పుడు చాలా నవ్వుకున్నాను నేనైతే. వాళ్ళు చాలా పెద్దగా మాట్లాడుతున్నారు. మేమేంటంటే 1-2 సార్లు తీసుకోవాల్సి వస్తుంది, మేము కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి స్కిట్స్. వాళ్ళ వీడియోస్ భలే ఉన్నాయి అనేసి నేను వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కూడా మొత్తం పార్టీలో ఎంతమందిని కలిసాను ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. Thank you. అన్నయ్య టిక్ టాక్లో చాలా ఈవెంట్స్కి పిలిచారు కానీ నేను అసలు వెళ్ళలేదు, వెళ్ళడం కూడా కుదరలేదు. కానీ నిన్న అందరినీ చూడగానే భలే ఎక్సైట్మెంట్గా అనిపించింది నాకు. టిక్ టాక్లో తెలిసిన వాళ్ళందరూ ఒకేసారి కనపడేసరికి మంచిగా అనిపించింది. నెక్స్ట్ వీడియోలో ఫుల్గా ఉంటుంది వీడియో అంతా, అప్పుడు డీటెయిల్స్గా నేను చెప్తాను. ఇలాగే చూస్తూ ఉండండి. Thank you so much అందరికీ. బాయ్.